గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలోని 55 మంది ఉపాధ్యాయులు అప్ గ్రేడేషన్లో భాగంగా వారి సర్వీస్ రిజిస్టర్, ఇతర సర్టిఫికేట్లను డీడీ కార్యాలయంలో పరిశీలించారు. పాడేరు గిరిజన సంక్షేమ శాఖ ఉప సంచాలకులు కొండలరావు పర్యవేక్షణలో ఎటువంటి వివాదాలకు తావు లేకుండా సర్టిఫికెట్ల పరిశీలన జరిపారు. ఈ సందర్భంగా డీడీ కొండలరావు సర్టిఫికెట్ల పరిశీలనకు వచ్చిన ఉపాధ్యాయులకు పలు సూచనలు చేశారు. ఏళ్ల తరబడి పదోన్నతులకు నోచుకోకుండా ఉన్న వారిని అప్గ్రేడేషన్ చేసేలా చర్యలు తీసుకోగా, 21 మంది తెలుగు గ్రేడ్ 2 పండిట్లు స్కూల్ అసిస్టెంట్లుగా, 15 మంది హిందీ గ్రేడ్ 2 పండిట్లు స్కూల్ అసిస్టెంట్లుగా, 19 మంది పీఈటీలు ఫిజికల్ డైరెక్టర్లుగా అప్గ్రేడ్ కానున్నారు.
సామరస్యంగా ఏం లేదు. బాబు, మీరెవరండి? దా, లోపల రండి, లోపల రండి. సామరస్యంగా మీరు కోఆపరేటివ్ చేసుకోకపోతే వన్ డేలో మనం అంతా పూర్తి చేసుకుపోతాం. రాత్రి 10 గంటలు 12 గంటలు చేయకండి. ఎందుకంటే తెలుగు ఆల్రెడీ తెలుగు అయిపోయింది, హిందీ ఆల్రెడీ హిందీ అయిపోయింది, పీడీ పీఈటీ అయిపోయినట్టు. అదే కదా, మీరు ఆల్రెడీ డిఎస్సి క్యాండిడేట్స్. మిమ్మల్ని నేను హిందీ విశారద ఉందా? విశారద లేదు, నేను ముట్టడం లేదు ఆమెకి. ఎందుకంటే ఆ అమ్మాయి డిఎస్సి నుంచి సెలెక్ట్ అయిపోయి వచ్చింది ఆల్రెడీ. అది కూడా నేను చెప్తాను నేను. ఇప్పుడు నువ్వు ఈ అమ్మాయి మీద నువ్వు కంప్లైంట్ పెట్టి ఈ అమ్మాయిని రివర్ట్ చేస్తానన్నా నాకు రైట్ లేదు. అంటే మీకు ఎందుకు చెప్తానంటే ఈ ప్రాబ్లం మీరు క్రియేట్ చేయకండి. నాకంటే జూనియర్ సీనియర్ అని కాదు, ఇక్కడ సీనియారిటీ అనేది మీకు మామూలుగా పంపించామంతే. నీ స్కూల్లో ఉన్న పోస్ట్నే నీకు చేస్తా, లేకపోతే ఎవరి ప్లేస్లో పోతా కదా. 90% రిగార్డింగ్ ఎస్జిటి వాళ్ళు కొంతమందిలో మీరు అంత మాట్లాడుకోండి. సపోజ్ నేను బీఈడి ఎక్స్ సబ్జెక్టు, నేను వచ్చి మిమ్మల్ని అడుగుతాను, అన్న నాకు నేను అన్యాయం అవుతున్నాను, కానీ నేను అన్యాయం ఏం లేదు నాకు తెలిసి. గెమ్మిల్లో తెలుగు పండిట్లు గెమ్మిల్లోనే అప్పుడే కొత్త బలుగుల్లో ఉన్న ఎక్స్ అన్న అమ్మాయి అక్కడ స్కూల్ ఉంటారు. కాబట్టి నన్ను నీకంటే సీనియర్ని జూనియర్ని అని ఉండదు. ఒకవేళ కాన్ఫరెన్స్ లేకపోతే నేను ఆపేస్తాను. అది లేదు నాకు తెలిసి. ఒకవేళ అది లేదు నాకు డిస్కస్ చేయవచ్చు. లేదు ఉంటే ఒకవేళ మీకు అనిపించింది అనుకుంటే నాకు డిస్కస్ చేయండి.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.